బీఆర్ఎస్ సపోర్టు, ప్రసన్న హరికృష్ణకు బీఆర్ఎస్ సపోర్టు. మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచిర్యాల సభా ప్రాంగణానికి వచ్చిన సందర్భంలో ఒక క్వశ్చన్ వేసిండు. మరి దానికి ఆంతర్యం ఇది కావచ్చు. బీఆర్ఎస్లో ఉన్న కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కవిత కానీ ఇప్పుడు రానున్న ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరికి ఓటేస్తారని చెప్పి సూటిగా అడిగాను. వాస్తవానికి మరి ఇటు బీజేపీ అభ్యర్థి పోటీలో ఉన్నాడు, కాంగ్రెస్ అభ్యర్థి పోటీలో ఉన్నాడు, కానీ బీఆర్ఎస్ సంబంధించిన అభ్యర్థి ఎవరు పోటీలో లేరు. బీఎస్పీలో మాత్రం ప్రసన్న హరికృష్ణ ఉన్నాడు. కానీ ఇక్కడ ప్రముఖంగా తెరపైకి వచ్చిన పేరు అదే, బీఎస్పీ గ్రాడ్యుయేట్ అభ్యర్థి కోసం ఇంటర్నల్ వర్క్, కేడర్కు ప్రచార బాధ్యతలు, పలు చోట్ల పోల్ మేనేజ్మెంట్పై ఫోకస్, గులాబీ వ్యూహంపై ఆ పార్టీ నేతల్లో చర్చ. ప్రసన్న హరికృష్ణకు బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తుందంట. ఎవరి ప్రసన్న హరికృష్ణ అని అంటే ఇంకా ఆయన పేరు గురించి మనం చెప్పకపోయినా కూడా ఇప్పుడు ఉన్న తెలంగాణలో ఉన్న 33 జిల్లాల్లో ఏ విద్యార్థిని, ఏ నిరుద్యోగిని, ఏ పట్టభద్రుని కదిలించినా కూడా ప్రసన్న హరికృష్ణ గురించి చెప్పమంటే అందరూ చెప్తున్నారు. అట్లున్నది ఆయన ఫాలోయింగ్, ఆయన పబ్లిసిటీ అట్లున్నది. మరి ఇంకా మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ గెలుపు కోసం బీఆర్ఎస్ పార్టీ క్షేత్రస్థాయిలో కష్టపడుతున్నట్టుగా గులాబీ పార్టీ నేతల్లో ప్రచారం జరుగుతున్నది. 4 ఉమ్మడి జిల్లాల్లోని బీఆర్ఎస్ లీడర్లు తమ కేడర్తో ప్రసన్న హరికృష్ణకు మద్దతుగా పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇంకా సిట్టింగు మాజీ ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గంలోని ఓటర్లతో మంతనాలు సైతం జరుపుతున్నట్టు టాక్. కొందరు సీనియర్ లీడర్లు సైతం ఆయన గెలుపు కోసం ఏకంగా డబ్బులు సైతం ఖర్చు చేస్తున్నట్టు ప్రచారం జరుగుతున్నది. ఇక నేరుగా ఓటర్లను కలుస్తున్న గులాబీ టీం. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఈ 4 ఉమ్మడి జిల్లాల్లో బీఆర్ఎస్ పార్టీ 18 స్థానాల్లో విజయం సాధించింది. కొంతకాలంగా ఆ జిల్లాలో పార్టీకి యాక్టివిటీ సైతం మొదలయ్యాయి. కానీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి మాత్రం గులాబీ పార్టీ దూరంగా ఉంటుంది. గత వారం రోజులుగా ఆ పార్టీ లీడర్లు బీఎస్పీ అభ్యర్థి విజయం కోసం తీవ్రంగా కష్టపడుతున్నట్టుగా తెలిసింది. రహస్యంగా తమ కేడర్కు రంగంలోకి దింపి ఓటర్ల దగ్గరకు పంపిస్తున్నట్టుగా టాకు. బీఎస్పీ అభ్యర్థికి ఓటు వేయాలని గులాబీ కార్యకర్తలు ఓటర్లను కోరుతున్నట్టుగా తెలిసింది. కొందరు విద్యావంతులకు మాజీ మంత్రులు ఫోన్ చేసి ప్రసన్న హరికృష్ణకు ఓటు వేయాలని రిక్వెస్ట్ చేస్తున్నట్టు సమాచారం. సీనియర్ నేతల ఖర్చు. కొందరు బీఆర్ఎస్ సీనియర్ లీడర్లు ప్రసన్న కుమార్ గెలుపు కోసం సొంతంగా డబ్బులు ఖర్చు చేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతున్నది. తమ నియోజకవర్గంలోని ఓటర్ల జాబితాను తెప్పించుకొని వారికి నేరుగా ఫోన్ చేసి మాట్లాడడంతో పాటు మండలాల వారీగా సమావేశాలు నిర్వహించినట్టు సమాచారం. అనంతరం భోజనాలు, విందులు సైతం ఆఫర్ చేసినట్టు టాక్. అందుకు అవసరమైన ఖర్చులను గులాబీ నేతలే స్వయంగా భరించినట్టు క్షేత్రస్థాయిలో ప్రచారం అంట. మిగతాది ఇంకా ఏడో పేజీ. ఇంకా వాస్తవం ఇక్కడ ఏంటంటే బీఆర్ఎస్కు మరి అభ్యర్థిని పెట్టలే. సరే, బీఆర్ఎస్లో ఉన్న సర్దార్ రవీందర్ సింగ్ ఏం చేసినంటే స్వతంత్ర అభ్యర్థిగా వెళ్ళి ఆయన All India Forward Bloc party నుంచి టికెట్ తీసుకొని ఆయన 11, ఆయన క్రమ సంఖ్య 11 ఉన్నది, ఆయన పోటీ చేస్తున్నాడు. మరి ఇక్కడ గెలిచే అభ్యర్థులు ఎవరు ఉన్నారంటే అంజిరెడ్డి, నరేందర్ రెడ్డి, అదేవిధంగా ప్రసన్న హరికృష్ణ. మరి ఈ ముగ్గురు పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. కాబట్టి బీఎస్పీ నుంచి ప్రసన్న హరికృష్ణ పోటీలో ఉన్నప్పటికీ బీఆర్ఎస్ తనకున్న క్యాడర్ కానీ, తన కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, ఇంకా సిట్టింగ్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరు ఉన్నారో, మాజీ ఎమ్మెల్యే వీళ్ళంతా వాళ్ళ నియోజకవర్గాల్లో ఈ ఓట్లన్నీ బీఎస్పీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఎవరైతే ప్రసన్న హరికృష్ణ అసిస్టెంట్ ప్రొఫెసర్ గారు ఉన్నారో వారికి వేయమని చెప్తున్నారట. ఇప్పుడు ఏమవుతుంది? బీఆర్ఎస్ ఓట్లు మొత్తం బీఎస్పీకి పడతాయి, బీఎస్పీ ఓట్లు బీఎస్పీకే పడతాయి. ఇంకా కాంగ్రెస్కు పడే ఓట్లు కాంగ్రెస్ క్యాడరీ ఇంకేమన్నా అభిమానం ఉంటే పడాలి. బీజేపీ కంటే బీజేపీ క్యాడర్ కొంత తక్కువ ఉంటుంది, బీజేపీ ఓట్లు బీజేపీ పడతాయి. దీనివల్ల ఎక్కువ లాభం ఎవరు జరుగుతుంది అంటే ఒక విధంగా బీఆర్ఎస్ ఓట్లు గిట్లా బీఎస్పీ పార్టీ అభ్యర్థి అయిన ప్రసన్న హరికృష్ణ గనక ఓట్లు పడితే చెప్పలేము, గెలుపుకు దగ్గర అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకనంటే ఆయనకు మొదటి ప్రాధాన్యత ఓట్లు కూడా పడే అవకాశం ఉంది. రెండో ప్రాధాన్యత ఓట్లు అయితే ఖచ్చితంగా 100కు 95% ప్రసన్న హరికృష్ణ పడతాయి అని చెప్పి సర్వేలు చెప్తున్నాయి. మరి ఎవరు గెలుస్తారో చూసినట్లయితే మరి ముఖ్యమంత్రి గారు ఇనిషియేషన్ తీసుకున్నారు. మొన్న మంచిర్యాలలో కానీ, కరీంనగర్లో కానీ, నిజామాబాద్లో కానీ పెట్టిన సభలతోటి కాంగ్రెస్కు ఎక్కువ ఓట్లు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరుద్యోగుల కోసం, పట్టభద్రుల కోసం, ఉద్యోగాలు ఇవ్వడం కోసం ఎంతో కృషి చేస్తున్నారని ఆ సభా వేదికగా చెప్పడం జరిగింది. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కానీ, ఎమ్మెల్యే వినోద్ కానీ, వివేక్ వెంకటస్వామి గారు కానీ, చెన్నూరు ఎమ్మెల్యే వీళ్ళంతా మాట్లాడి, అదే కరీంనగర్లో ఉన్న వాళ్ళు మాట్లాడారు, నిజామాబాద్లో ఉన్న వాళ్ళు మాట్లాడారు. ఆ మాటలతోటి అక్కడ ఉన్న క్యాడర్ కానీ ఓటర్లు కానీ ఇగో కాంగ్రెస్కు ఓట్లు వేసే అవకాశం ఉన్నదని పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన వార్తతో చూస్తే అంటే లోపల చాప కింద నీరులా ఈ యొక్క బీఎస్పీకి బీఆర్ఎస్ ఓట్లు పడుతున్నాయి. మనం మొన్నటిదాకా బీజేపీకి వేస్తారు, లోపాయికారి ఒప్పందం చేసుకున్నాం అనుకుంటున్నాం. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ ఓట్లు కొన్ని బీజేపీకి పడవచ్చు, కొన్ని బీఎస్పీ పడవచ్చు. వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ కేర్. ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కాంగ్రెస్లో ఉన్న కార్యకర్తలు, లీడర్లు ఇనిషియేషన్గా తీసుకుంటే ఈ ఒక్క రోజులో మలుపు తిప్పితే కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గట్టెక్కేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా తెలుసు కదా, అసలే దూరం నుంచి వచ్చే అభ్యర్థులు ఉన్నారు. ఇక అక్కడ ఓటింగ్ పోయే వాళ్ళకు ఏమేం చేసుకోవాలో తెలుసు కదా. యుద్ధానికి పోయే ముందు కత్తి ఎంత సిద్ధమో, ఓట్లకు పోయే ముందు ఆ ఓటింగ్ చేసే అభ్యర్థులకు కొంత ఏదైతే ట్రాన్స్పోర్టో అవన్నీ చూసుకున్న వాళ్ళకు ఓట్లు ఎక్కువ పడతాయి అని చెప్పి బయట అందరూ అదే మాట్లాడుకుంటున్నారు. రేపు ఎమ్మెల్సీ పోలింగు, నిన్నటితో ముగిసిన ప్రచారం, వచ్చే నెల 3న ఓట్ల లెక్కింపు అంట. సో ఎమ్మెల్సీ ఓట్ల గురించి చెప్పాలంటే అవి రేపు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఎన్నిక ప్రక్రియ జరుగుతుంది. ఓటు వేసే అభ్యర్థి ప్రతి ఒక్కరూ ఏ నంబర్ వేసినా వేయకున్నా పర్లేదు, కానీ 1 అనే అంకె మాత్రం ఎవరైనా ఒక అభ్యర్థికి వేయాలి. అట్లా 1 అనే నెంబర్ వేయకుండా మీరు 2, 3 నాలుగు వేసుకుంటూ పోతే మీ ఓటు డిస్క్వాలిఫై అవుతుంది. అదేవిధంగా ONE 1 అని రాయొద్దు, టిక్కు పెట్టద్దు, లైక్ కొట్టద్దు. అక్కడ ONE 1 TW2 ఇట్లాంటి ఆల్ఫాబెటికల్ ఏం రాయాలి, కేవలం న్యూమరికల్ 1 అనే ఒక అంకె మాత్రం, 2 అనే అంకె, 3 అనే ఈ అంకెలు మాత్రమే రాయాలి. మీ ఇష్టం వచ్చిన పెన్ను పట్టుకపోవాలి, జెల్లు పెన్ను పట్టుకపోయి, ఈ యొక్క పెన్సిల్ పట్టుకపోయి ఏ తండ కుదరదు. అక్కడ ఒక బ్యాలెట్ పేపర్ ఇస్తారు, వాళ్ళే ఒక రాసే పెన్ ఇస్తారు. అభ్యర్థి మీకు ఎవరు నస్తారో వాళ్ళ పేరు ఉంటుంది, వాళ్ళ యొక్క ఫోటో ఉంటుంది, ఆ పక్కన నెంబర్ రాస్తే సరిపోతుంది.